సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. కన్ను అత్యంత సున్నితమైన అవయవం. కంట్లో చిన్న నలుసు పడినా మనం అల్లాడిపోతాం. అలాంటిది ఓ వ్యక్తికి ఏకంగా కంట్లో కొయ్యే గుచ్చుకుంది. కానీ చూపు కోల్పోలేదు. ఇదేంటి, కంట్లో కొయ్య దిగితే రక్తస్రావం జరిగి కంటి చూపు కోల్పోతాం కదా, మరి ఇదెలా సాధ్యమైంది అని అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు కథ. విశాఖ కేజీహెచ్ డాక్టర్లు అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించారు. కంట్లో కొయ్య గుచ్చుకున్న వ్యక్తికి ఆపరేషన్ చేసి మళ్లీ కంటి వెలుగులు ప్రసాదించారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం గురధరపాలెనికి చెందిన మీసాల నాగేశ్వరరావు ఈ నెల నాలుగవ తేదీన రాత్రి తన ఇంటి మొదటి అంతస్తు నుంచి దిగుతూ కాలు జారి పడిపోయాడు. అప్పుడు దాదాపు పన్నెండు అంగుళాల పొడవున్న సురుగుడు కొయ్య ఆయన కుడి కంటి నుంచి మెదడు కింది భాగం వరకు గుచ్చుకుంది. దీంతో నాగేశ్వరరావును కేజీహెచ్ హాస్పిటల్ కు తీసుకొచ్చారు. అక్కడి కంటి వైద్యులు, న్యూరో సర్జన్లు, ఈఎన్టీ, మత్తు విభాగం వైద్యులు నాగేశ్వరరావును పరీక్షించారు. అదే రోజు ఉదయం పదకొండు గంటల సమయంలో క్లిష్టమైన ఆపరేషన్ చేసి విజయవంతంగా కంట్లో నుంచి కొయ్యను తొలగించారు. వారం రోజుల పాటు చికిత్స అందించడంతో బాధితుడు కోలుకున్నాడు. ఆపరేషన్ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో కన్ను, కంటి నరాలు, మెదడు కింద ఉన్న రక్తనాళాలకు నష్టం జరగలేదు. ఫలితంగా కంటి చూపు మళ్లీ వచ్చింది అని కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద తెలిపారు. కంటి చూపు కోల్పోతారని భయపడిన బాధితుడికి వైద్యులు కంటి చూపు ప్రసాదించడంతో వైద్యులకు జీవితాంతం రుణపడి ఉంటారని నాగేశ్వరరావు వెల్లడించాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.